తెలంగాణలో ఉన్న థియరిటికల్ లింక్స్ లో ఏషియన్ ఒకటని చెప్పొచ్చు. అలాంటిది పీవీఆర్ లాంటి ప్లేయర్స్ తోటి ఇది పోటాపోటీగా నిలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అంటే హైదరాబాద్ లో చూసుకుంటే గనక మల్టీప్లెక్స్ కున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో అలాంటిది టాలీవుడ్ హీరోస్ తోటి అసోసియేట్ అవుతూ మల్టీప్లెక్స్ అయితే మరింత క్రేజ్ అయితే సంపాదించుకుంది. సో ఇప్పుడు చూసుకుంటే గనక మహేష్ బాబుకు చెందిన ఏఎంబి మల్టీప్లెక్స్ ఏదైతే గచ్చిబౌలిలో ఉందో ఒక మంచి క్రేజ్ సంపాదించుకుందని చెప్పొచ్చు. అలాంటిది అల్లు అర్జున్ కి చెందిన ట్రిపుల్ ఏ మల్టీప్లెక్స్, అమీర్పేటలో ఉన్న ట్రిపుల్ ఏ మల్టీప్లెక్స్ కూడా మంచి హైప్ అయితే క్రియేట్ చేసింది. అలాంటిది మహబూబ్ నగర్ లో విజయ్ దేవరకొండకి చెందిన మరో మల్టీప్లెక్స్ కూడా మంచి పేరును కూడా సంతరించుకుందని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక మాస్ మహారాజా రవితేజకి చెందిన ఒక ఏఆర్టీ మల్టీప్లెక్స్ అయితే ఇప్పుడు సీన్ లోకి వచ్చింది అండ్ అలాగే ట్రెండింగ్ లో ఉందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఈ మల్టీప్లెక్స్ చూసుకుంటే కనుక విజయవాడ టు హైదరాబాద్ హైవేలో ఉంది. ఆ అంటే వనస్థలిపురం వైపు ఉందని చెప్పొచ్చు ఈ మల్టీప్లెక్స్ చూసుకుంటే. అంటే టోటల్ గా మొత్తం తెలంగాణలో హైదరాబాద్ లో చూసుకుంటే కనుక ఈస్ట్ సైడ్ ఉన్న మల్టీప్లెక్స్ లో the first multiplex A R T అని చెప్పొచ్చు. సో ఈ మల్టీప్లెక్స్ లో చూసుకుంటే కనుక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు. సో ఈ క్రమంలోనే Asian Sunil and mass Maharaja Raviteja ఇద్దరు కలిసి టోటల్ గా ఆరు స్క్రీన్లతోటి అయితే ఈ మల్టీప్లెక్స్ ని ప్రారంభించారు. సో ఈ మల్టీప్లెక్స్ చూసుకుంటే కనుక కింగ్డమ్ మూవీ తోటి మల్టీప్లెక్స్ ని ప్రారంభించారని చెప్పొచ్చు. సో అప్పటి నుంచి కూడా ఎక్కడెక్కడైతే మల్టీప్లెక్స్ లో చూసారో వీరాభిమానులు కానివ్వండి, లేకపోతే అభిమానులు కూడా ఆ మల్టీప్లెక్స్ కి వచ్చి ఆ సినిమా చూసిన తర్వాత వాళ్ళ రివ్యూస్ కూడా వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా సోషల్ మీడియాలో చెప్పడం ఇప్పుడు ట్రోలింగ్ గా మారింది. అలాంటిది ఆ మల్టీప్లెక్స్ లో అంటే the epic screen లో చూసుకుంటే గనక the epic అన్నది ఒక ప్రధాన అంశం అని చెప్పొచ్చు, ఆకర్షణీయంగా ఉందని చెప్పొచ్చు. సో టోటల్ తెలంగాణలో ఉన్న హైదరాబాద్ లో ఉన్న మల్టీప్లెక్స్ లో ఆ ద ఈ art multiplex కే ఎపిక్ స్క్రీన్ ఉందని చెప్పొచ్చు. సో ఎపిక్ స్క్రీన్ ద్వారా అంటే సౌండ్ కానివ్వండి, విజువాలిటీ కానివ్వండి, లేకపోతే స్క్రీన్ కానివ్వండి, దానికి ఒక మంచి క్రేజ్ సంతరించుకుని చెప్పొచ్చు. అంటే వేరే మల్టీప్లెక్స్ తో చూ చూసుకుంటే గనక దీని యొక్క అంటే ఎలిమెంట్స్ కానివ్వండి, లేకపోతే విజిబిలిటీ కానివ్వండి చాలా బాగుందని చెప్తున్నారు వ్యూవర్స్ అయితే. సో అలాంటిది కింగ్డమ్ మూవీ ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఆ మూవీ తోటి మల్టీప్లెక్స్ ని స్టార్ట్ చేశారు. అండ్ చాలా మంది కూడా ప్రతి షో కూడా ఫుల్ అయిపోయింది అని చెప్పొచ్చు ఈ మల్టీప్లెక్స్ లో. సో ఈ నేపథ్యంలో హైదరాబాద్ లో ఉన్న మల్టీప్లెక్స్ చూసుకుంటే గనక నిజంగానే ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాయి. అలాంటిది ఇప్పుడు రవితేజకి చెందిన the art multiplex కూడా నిజంగానే ఒక హైప్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. అలాంటిది ఈ మల్టీప్లెక్స్ లో స్పెషాలిటీ చూసుకుంటే గనక మాస్ మహారాజా రవితేజ డైలాగ్స్ తోటి welcome చెప్పడము, ఆ మాస్ రాజా డైలాగ్స్ ని వాడడం నిజంగానే ఒక స్పెషాలిటీ సంతరించుకుందని చెప్పొచ్చు. సో నేపథ్యంలో మల్టీప్లెక్స్ అన్ని ఒక ఒక ఎత్తు అయితే గనక మాస్ మహారాజా రవిత రవితేజకు చెందిన the art multiplex కూడా the next level లో ఉందని చెప్పొచ్చు. సో రవితేజ art multiplex గురించి ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి చూడొచ్చు, రవితేజ మల్టీప్లెక్స్ ఊపేస్తుంది. తెలంగాణలో ప్రస్తుతం అతిపెద్ద థియరిటికల్ చైన్స్ లో ఏషియన్ మూవీస్ ఒకటి. పీవీఆర్ లాంటి పెద్ద ప్లేయర్ కు ధీటుగా ఈ సంస్థ మల్టీప్లెక్స్ లను నిర్మిస్తూ దూసుకెళ్తుంది. అండ్ టాలీవుడ్ స్టార్ హీరోలతో అసోసియేట్ అవుతూ మల్టీప్లెక్స్ లను నిర్మించడం ద్వారా వాటికి జనాల్లో క్రేజ్ తీసుకొస్తుంది. మహేష్ బాబుతో కలిసి గచ్చిబౌలిలో నిర్మించిన ఏఎంబి ఎంత పెద్ద హిట్ అయిందో హైదరాబాద్ లో జనాలకి తెలుసు. అలాగే అమీర్పేటలో అల్లు అర్జున్ తో కలిసి ట్రిపుల్ ఏ మల్టీప్లెక్స్ నిర్మించగా దానికి మంచి స్పందన వస్తుంది. సో మహబూబ్ నగర్ లో విజయ్ దేవరకొండ భాగస్వామ్యంలోనూ ఒక మల్టీప్లెక్స్ అయితే కట్టారు. సో తాజాగా మాస్ మహారాజా రవితేజ కలిసి ఏషియన్ వాళ్ళు నిర్మించిన ఏఆర్టీ సినిమాస్ తాజాగా అందుబాటులోకి వచ్చింది. హైదరాబాద్ టు విజయవాడ హైవే మార్గంలో వనస్థలిపురంలో కట్టిన మాల్ లో ఈ మల్టీప్లెక్స్ ఉంది. సో హైదరాబాద్ ఈస్ట్ సైడ్ నిర్మితమైన తొలి మల్టీప్లెక్స్ ఇదే కావడం విశేషం. ఇక్కడ ఎక్కువగా మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటారు, అందుకే ఇప్పటిదాకా మల్టీప్లెక్స్ నిర్మాణం కాలేదు. కానీ ఇక్కడ ఏషియన్ సునీల్ రవితేజ కలిసి ఆరు స్క్రీన్లతో మల్టీప్లెక్స్ అందుబాటులోకి తెచ్చారు. ఇది ఇన్స్టెంట్ హిట్ అవ్వడం, జనాలు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి సినిమాలు చూస్తున్న విశేషం. సో ఈ క్రమంలో చూసుకుంటే మల్టీప్లెక్స్ గనక ఒక మంచి క్రేజ్ ని సంతరించుకుందని చెప్పొచ్చు హైదరాబాద్ లో. అలాంటిది ఈ రోజుల్లో నార్మల్ గా జనాలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, మూవీస్ కి ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అలాంటిది ఇంకా స్క్రీన్ ప్లే కానివ్వండి, లేకపోతే విజువలైజేషన్ బాగుంటే గనక దానికి ఉన్న హైప్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడున్న మల్టీప్లెక్స్ అంటే మహేష్ బాబు కానివ్వండి, అల్లు అర్జున్, విజయ్ దేవరకొండ మల్టీప్లెక్స్ ఒక ఎత్తు అయితే, మాస్ మహారాజా రవితేజకు చెందిన మల్టీప్లెక్స్ ఇంకో ఎత్తు అని చెప్పొచ్చు. అంటే the epic screen ద్వారా the first, అంటే తెలంగాణలోనే the epic screen ద్వారా ఈ మల్టీప్లెక్స్ అయితే తెరకెక్కబోతుంది. సో ఆ ఎపిక్ స్క్రీన్ లో మల్టీప్లెక్స్ చూసుకుంటే విజువలైజేషన్ కానివ్వండి, సౌండింగ్ కానివ్వండి, ఆ నెక్స్ట్ లెవెల్లోనే ఉన్నాయని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలోనే ఏషియన్ సునీల్ అండ్ అలాగే రవితేజ కలిసి ఫుల్ ఫ్లెడ్జ్ గా ఆరు స్క్రీన్లతో ఈ మల్టీప్లెక్స్ అయితే నిర్మించారు. అండ్ అలాగే ఇది ఈస్ట్ సైడ్ లో the first multiplex అని చెప్పొచ్చు. అండ్ ఇది చూసుకుంటే కనుక వనస్థలిపురం సైడ్ లో ఉంది. అండ్ అలాగే ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా చొరవలో, రీజనబుల్ గా అండ్ అలాగే బాగా ఫెచింగ్ అండ్ అట్రాక్టింగ్ అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో మల్టీప్లెక్స్ చూసుకుంటే కనుక మంచి హైప్ క్రియేట్ చేసుకుందని చెప్పొచ్చు. నెక్స్ట్ చూసుకుంటే కనుక ముఖ్యంగా ఈ మల్టీప్లెక్స్ కు ఎపిక్ స్క్రీన్ ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. తెలంగాణలో నిర్మితమైన తొలి ఎపిక్ స్క్రీన్ ఇదే కావడం విశేషం. ఐమాక్స్ కు పోటీగా క్యూబ్ సంస్థ అభివృద్ధి చేసిన బిగ్ స్క్రీన్ టెక్నాలజీ ఎపిక్ ప్రేక్షకులకు అద్భుతమైన అను అనుభూతి పెంచుతుంది. పెద్ద స్క్రీన్ లో అదిరిపోయే విజువల్ క్వాలిటీ, అధునాతన సౌండ్ సిస్టమ్ తో ఉన్న ఈ థియేటర్ లో సినిమా చూసిన ప్రతి ఒక్కరూ ఎగ్జైట్ అవుతున్నారు. ఆ అనుభవం గురించి సోషల్ మీడియాలో గొప్పగా స్పందిస్తున్నారు. సో మరి ఎన్నో ఉన్న మల్టీప్లెక్స్ లో ఇప్పుడు రవితేజ మల్టీప్లెక్స్ లో చూసుకుంటే గనక ఎపిక్ స్క్రీన్ అనేది కీలక పాత్ర పోషిస్తుందని చెప్పొచ్చు. సో టోటల్ తెలంగాణలో ఉన్న మల్టీప్లెక్స్ లో ఈ art multiplex కి ఎపిక్ స్క్రీన్ కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో అభిమానులు కూడా చాలా భారీగా తరలి వచ్చి ఇక్కడ సినిమా చూడడానికి అయితే ఇష్టపడుతున్నారు, ఎగ్జైట్ అవుతున్నారు అని చెప్పొచ్చు. అలాంటిది ఆ సినిమా చూసిన తర్వాత, ఆ మల్టీప్లెక్స్ లో సినిమా చూసిన తర్వాత వాళ్ళ రివ్యూస్ కానివ్వండి, వాళ్ళ ఫీడ్బ్యాక్ కానివ్వండి, సోషల్ మీడియాలో ఇస్తూ చాలా ఎగ్జైట్ అవుతున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే కింగ్డమ్ మూవీ తోటి అయితే ఈ మల్టీప్లెక్స్ ని కూడా ప్రారంభించారు. అలాగే ప్రతి షో చాలా ఫుల్ అయిపోతుంది, క్రౌడ్ కూడా చాలా వస్తుందంటూ కూడా తెలుస్తుంది. సో ఇప్పుడు నెక్స్ట్ చూసుకుంటే కనుక జూలై ముప్పై ఒకటిన కింగ్డమ్ తో ఈ సినిమా సినిమాతో ఈ మల్టీప్లెక్స్ మొదలైంది. అప్పటి నుంచి ఎపిక్ స్క్రీన్ లో దాదాపు ప్రతి షో ఫుల్ అవుతుంది. సిటీలో ఎక్కడెక్కడి నుంచో సినీ అభిమానులు ఈ స్క్రీన్ లో సినిమా చూసి ఆ అనుభూతి గురించి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. మొత్తంగా ఈ మల్టీప్లెక్స్ స్క్రీన్లని బాగున్నాయనే టాక్ వస్తుంది. రవితేజ సినిమాలోని పాపులర్ డైలాగ్లను గుర్తు చేస్తూ కిక్కు ప్రాప్తిరస్తు అంటూ ఈ మల్టీప్లెక్స్ లో welcome చెప్పడం, వాష్రూమ్స్ లో అయ్యబాబో ఇంత అందంగా ఉన్నావేంటి అనే క్యాప్షన్ పెట్టడం, అండ్ టికెట్ కౌంటర్ దగ్గర లచ్చిందేవి అనే రాయడం లాంటివి మాస్ మహారాజా ఫ్యాన్స్ అమితంగా ఆకట్టుకుంటున్నాయి. సో మరి రవితేజ గారికి చూసుకుంటే కనుక మాస్ డైలాగ్స్ కానివ్వండి, మాస్ యాక్షన్స్ కానివ్వండి, మూవీకి సంబంధించి మంచి హైప్ ఉందని చెప్పొచ్చు, ఫ్యాన్స్ లో మంచి ఫాలోయింగ్ ఉందని చెప్పొచ్చు. అలాంటిది ఆయన డైలాగ్స్ కంటేనే ఆ యూత్ కానివ్వండి, క్రేజ్ కానివ్వండి చాలా ఫిదా అయిపోతారు. సో ఈ నేపథ్యంలో ఏదైతే మాస్ మహారాజా రవితేజ గారు ఏదైతే మల్టీప్లెక్స్ స్టార్ట్ చేశారో ఆ మల్టీప్లెక్స్ లో కూడా ఆ మాస్ డైలాగ్స్ పెడుతూ, అంటే welcome చేసేటప్పుడు కూడా కొన్ని మాస్ డైలాగ్స్ పెట్టడం, లేకపోతే ఆ మల్టీప్లెక్స్ లో కొన్ని లచ్చిందేవి అంటూ కూడా టికెట్ కౌంటర్ లో కొన్ని కొన్ని ఇలాంటి డైలాగ్స్ వాడడం నిజంగానే ప్రేక్షకులను అట్రాక్ట్ చేస్తుందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఆ చాలా మంది యూత్ కానివ్వండి, యువకులు కానీ మూవీస్ కోసం చాలా మంది ఎగ్జైట్ అవుతూ ఉంటారు చూడడానికి. అలాంటిది ఇలాంటి పెద్ద స్క్రీన్స్ లో సౌండింగ్ కానివ్వండి, విజువలైజేషన్ ఉన్న స్క్రీన్స్ లో మూవీ చూడడం అంటే మరింత క్రేజ్ ఉంటుందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో చాలా రీజనబుల్ ప్రైస్ లో అండ్ అలాగే ప్రజలకు దగ్గరగా ఉన్న మల్టీప్లెక్స్ లో ఒకటి ఏఆర్టీ అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో చాలా మంది యూత్ కూడా మూవీస్ చూస్తూ ఈ మల్టీప్లెక్స్ లో చాలా ఎగ్జైట్ అవుతూ సోషల్ మీడియాలో రివ్యూ చేస్తున్నారు. మరి మీరు కూడా ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే ఒకసారి the art multiplex, రవితేజకు చెందిన art multiplex కి వెళ్ళి చూడాల్సిందిగా కోరుతున్నాం.